Somebody who is very very new to visualization, వాళ్ళకి ఒక సింపుల్గా విజువలైజేషన్ ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటి?
మీతోనే స్టార్ట్ చేస్తాం.
Yeah.
Right. So keep your back straight and
Complete is is okay?
yeah yeah it's fine. Right, remove your glasses, right, close your eyes, relax. నేను రిలాక్స్ అన్నప్పుడు నేను మీ మీ థాట్స్ని నేను చదువుతున్నాను. ఎలా అంటే మీరు ఫస్ట్ అసలు కళ్ళు మూసుకోవడం వల్ల ఉన్న ఒక ఇన్సెక్యూరిటీ నుంచి బయటపడాలి. చాలామందికి ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుద్దామా, అసలు బయట ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే కోరిక ఉంటుంది. ఎందుకంటే చాలా కాలంగా మనం కళ్ళు తెరుచుకొని ఈ ప్రపంచాన్ని చూసాం. ఇప్పుడు మూసుకొని ప్రపంచాన్ని చూడాలంటే బ్రెయిన్ సహకరించకపోవచ్చు. Now you relax and you don't need to respond to me, okay? Just listen to me. Relax. Release your muscles. Do not control any of your body muscles. Now imagine it's a fresh morning. మీరు ఉదయాన్నే మీ ఇంట్లో బాల్కనీలో ఒక చిన్న పూల కుండీ ఉంది. పూల కుండీ మొక్క రోజు మార్నింగ్ దాన్ని చూస్తూ ఉంటారు. చాలా రోజులైంది, రోజు నీళ్లు పోస్తున్నారు. ఒకరోజు మార్నింగ్ బ్యూటిఫుల్ ఆ మొక్క నుంచి బడ్, గులాబీ పువ్వు చిన్న బడ్ కనిపించింది. మీరు కళ్ళు నులుపుకుంటూ పొద్దున్నే దాని దగ్గరికి వెళ్ళారు. You just have a look at it so closely and see the leaves of the plant. ఆ ఆకులకి ఈనెలు ఉంటాయి. గులాబీ చెట్టు ఆకుకి చుట్టూ ఉన్న ఒక డిజైన్ని జాగ్రత్తగా చూడండి. Now shift your eye camera to the bud. గులాబీ మొగ్గ ఎలా ఉందో, రేకులు విచ్చుకోవటానికి సిద్ధంగా ఉండి మొగ్గ రూపంలో ఉన్న ఆ గులాబీ గులాబీ రంగు ఉదయాన్నే అవటం వల్ల సన్నటి తుంపర ఆ గులాబీ మొగ్గ మీద ఉంది. Just touch it smoothly, feel it.
And imagine from the long shot, కుంపటి, కుంపట్లో మొక్క, మొక్క పైన ఒక చిన్న గులాబీ మొగ్గ, and it's looks so beautiful and you feel that you have really achieved. ఎందుకంటే ఆ కొమ్మ తెస్తే చాలా రోజులుగా పువ్వు పూయలేదు, కానీ రోజు నీళ్లు పోస్తున్నారు. మొట్టమొదటిసారిగా ఆ మొగ్గ చూసినప్పుడు ఎలా ఫీల్ అవుతారో, just feel that emotion and feel so happy it is your achievement. Five, four, three, two, one. Slowly open your eyes.
Excellent sir. నేను గులాబీ మొక్క, గులాబీ అండ్ వైట్ కలర్ కాంబినేషన్ ఉంది, right?
Oh, very good, <laughs> very nice.
<laughs> Excellent, చాలా బాగుంది. నేను ఇంకా fag end of the conversation వచ్చా. నా చివరి క్వశ్చన్ ఏంటంటే, మన చాలా మంది వెయిట్ చేస్తుంటారు, ఒక స్టార్ హీరోకి మీరు పర్సనల్ కోచ్, ఎవరా స్టార్ హీరో, ఆయనతో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది మీరు షేర్ చేయండి.
మీరే చెప్పండి ఎవరు సార్.
<laughs>